కనుక ప్రవీణ్ సహోదరుని, సేవకుడిని అట్లా చంపటం అన్యాయం ఇది. దారుణంగా నేను చంపేశారు. రోడ్డు ప్రమాదం అన్నట్టు సృష్టిస్తున్నారు. కానీ అక్కడ వాతావరణం ఫోటోస్ చూస్తుంటే నిజంగా రోడ్డు ప్రమాదం అయితే మనిషి ఒక దగ్గర, బండి ఒక దగ్గర పడాలి. కానీ అలాగ లేదు. అతన్ని ఒక చంపేసి ఒక గుంతలో పండపెట్టి తన మీద బండి పెట్టారు. కనుక ఇదంతా ఒక ప్లాన్గా చేశారు. మళ్ళీ దీని వెనుక ఏ మత సందాస వాసులు ఉన్నా, ఏ అధికారులు ఉన్నా, ఏపీ ప్రభుత్వం న్యాయంగా మాకు పోలీస్ వ్యవస్థ మీద, న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది. వాళ్ళు న్యాయం మాకు, క్రైస్తవులకు, మాకు, ఆ ప్రవీణ్ కుమార్ కుటుంబానికి న్యాయం చేయాలా. ఈ హత్య వెనుకలు ఎవరున్నారో ఖచ్చితంగా వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళను కఠినంగా శిక్షించాలా. కనుక క్రైస్తవులైన ప్రజలందరూ ఎంతోమంది.